హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇంకా లాస్ట్ వ్లాగ్లో అయితే నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది షేర్ చేస్తాను కదా, ఇంకా అవన్నీ కూడా ఇలా డబ్బాలలో అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా తీసి ఒక 10 డేస్ అవుతుంది, కానీ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికే టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా బాక్స్లలో అయితే అన్నింటినీ ఫిల్ చేసేసాను. ఇంకా ఇది అయితే నైట్ టైంలోనే, ఇంకా నైట్ టైంలోనే అన్నీ ఫిల్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ డే నుండి కొంచెం ఫ్రెష్గా బాగుంటుంది కదా అని. నాకు కిచెన్ ఎప్పుడు కూడా ఇలా నిండుగా ఉండాలి, అన్ని డబ్బాలు ఖాళీ ఖాళీగా ఉన్నాయనుకోండి ఇంకా అసలు మంచిగా అనిపించదు అనమాట. అసలు వాటితో అవసరం ఉన్నా లేకున్నా అవి ఖాళీగా ఉన్నాయనుకోండి ఖచ్చితంగా సామాన్లు అయితే తీసుకొచ్చేస్తాను. ఇంకా కిచెన్ క్లీనింగు అలాగే అవన్నీ సామాన్లు తీసుకురావడం అదంతా పని అయితే అయిపోయింది. ఇంకా ఇది అయితే నెక్స్ట్ డే మార్నింగ్, ఇంకా ఈరోజు అయితే సండే. ఇంకా మార్నింగ్ అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. అలా ఎగ్గునైతే కొంచెం ఫస్ట్ ఫ్రై చేసేసాను, ఇంకా తర్వాత ఆనియన్స్ వేసేసి కర్రీ చేసేస్తాను అనమాట. నాకు డైరెక్ట్గా ఆనియన్స్లోనే ఎగ్ వేసామనుకోండి కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఎగ్ని ఫ్రై చేసి ఇలా ఆనియన్స్ వేసి వేసామనుకోండి కొంచెం బాగా అనిపిస్తుంది. అయితే ఈ ఎగ్ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఇంకా ఆయిల్ అయితే మరీ ఎక్కువగా వేయకూడదు అని చెప్పేసి కొంచెం మామూలుగా వేసాను. మా అమ్మాయిని వేడి నీళ్ళు తాగుతావా అంటే ఇంకా వేడి నీళ్ళు వద్దంట మేడంకి, చల్లనీళ్ళే తాగేసింది. ఆనియన్స్ వేసేసి అందులో కొంచెం ఉప్పు వేసేసాను. ఇంకా అవైతే ఫ్రై అవుతూ ఉంటాయి. ఎగ్ అయితే అలా ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా మా పెద్దమ్మాయి కూడా లేచింది. ఎడిటింగ్ చేయడానికి టైము సెట్ అవ్వట్లేదని చెప్పాను కదా, ఇంకా మా పెద్దమ్మాయికి అయితే మళ్ళీ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏమో ఇంకా ఊరికే ఫీవర్ వస్తుంది సార్ అని చెప్తే, స్కూల్కి వెళ్తున్నారు కదా ఇంకా అందుకే అలా ఫీవర్ వస్తుంది, అందరు పిల్లలతో ఉంటారు కాబట్టి అని చెప్పారనమాట. ఇంకా దానికి తోడు మా అమ్మాయి ఎప్పుడు నోట్లో వేలేసుకుంటుంది, అది కూడా ఒక రీజన్. ఈ నోట్లో వేలేసుకోవడం అలవాటైతే ఇంకా చాలా రోజుల వరకు అసలు మానరు వాళ్ళు, మనం ఏం చేసినా కానీ. ఇంకా అలోవెరా ఉంటుంది కదా, అది అప్పుడప్పుడు పెడుతున్నాను, కానీ ఇంకా మా అమ్మాయి అలా అయినా కానీ ఆ జెల్ అంతా డ్రెస్కి తుడిచేసి ఇంకా మళ్ళీ కడిగేసుకొని మళ్ళీ నోట్లో వేలేసుకొని పడుకుంటుంది. ఆమె నోట్లో వేలేసుకుంటేనే నిద్ర వస్తుంది తనకి, లేకపోతే అసలు పడుకోదన్నమాట. ఇంకా అది మానడం చాలా కష్టం అనుకుంటా, కానీ ట్రై చేయాలి, ఇంకా మాన్పించేసేయాలి. దానివల్ల చాలా అంటే ఊరికనే సిక్ అయిపోతుంది, ఊరికనే ఫీవర్ వస్తుంది బాగా. ఇంకా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ తక్కువగా వేసాను, ఇంకా అందుకే కొంచెం ఇలా ఉందన్నమాట. లేదంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసామనుకోండి ఇంకా బాగుంటుంది.
ఒక్క చికెన్ మటన్లోకి తప్ప ఇంకా వేరే అన్ని వెజిటేబుల్స్లోకి ఆయిల్ కొంచెం తక్కువగానే వేసేయాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఇలా అనుకోబట్టి చాలా రోజులు అవుతుంది కానీ తగ్గించడమే కష్టం అవుతుంది. ఫస్ట్ కొంచెం తక్కువగానే వేస్తాను, ఇంకా మళ్ళీ ఏమో అది సరిపోతుందో లేదో, కర్రీ బాగుంటుందో లేదో అని చెప్పేసి మళ్ళీ వేస్తానన్నమాట. ఇంకా ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా బాగున్నా లేకున్నా ఇంకా అంతే వేసేయాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే మా సార్ రైస్ ఏం వద్దన్నారనమాట, అందుకే చపాతీలు చేసేసాను. ఇంకా పుల్కాలు అయితే చేసేసాను అనమాట, ఆయిల్ ఏం పెట్టలేదు. ఇలా అయితే ఒక 3 చపాతీలు పెట్టాను. ఇంకా ఫస్ట్ అయితే ఇలా పెట్టాను కానీ అవన్నీ కూడా అందులో సరిపోలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ అవన్నీ తీసేసి మంచిగా ఫోల్డ్ చేసేసి పెట్టేశాను. ఇంకా ఈ బాక్స్లో అయితే ఫస్ట్ ఒక ప్లేట్ వేసేసాను, ఎందుకంటే ఇవి కొంచెం వేడివేడిగా ఉన్నాయి. మనం ఇలానే పెట్టేసామనుకోండి ఇంకా వాటర్ లాగా లాస్ట్ ఉన్న చపాతీ ఉంటుంది చూసారా, అదంతా కొంచెం వాటర్ వాటర్ లాగా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక ప్లేట్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇలా అయితే ఒక బాక్స్లో కర్రీ, ఇంకా కొంచెం వాటర్ మెలన్ కూడా పెట్టేశాను. వాటర్ మెలన్ అయితే ఫ్రిడ్జ్లో నుండి తీసి డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. ఇంకా తినడానికి ఎలాగో 2 అవర్స్ 3 అవర్స్ అయిన తర్వాత తింటారు కదా అని చెప్పేసి పెట్టేశాను. కానీ ఇంకా అలా డైరెక్ట్గా పెట్టడం వల్ల ఏంటంటే ఆ బాక్స్లో మొత్తం అది ఫ్రిడ్జ్లో నుండి తీసాం కదా, ఇంకంతే ఎలానో అయిపోయిందంట. మా సార్ ఏం తినలేదు, అది మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేసారనమాట. ఇంకా పడేసాం, వేస్ట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్. పెసర్లు అయితే ఉడకబెట్టేశాను. ఇంకా రాగి జావా, కొన్ని ఫ్రూట్స్ ఉంటే వాటితో పాటుగా ఇంకా ఇలా ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఆ రాగి జావతో అలా పెసర్లతో ఇంకా ఫ్రూట్స్ కూడా ఇలా తీసుకున్నాము. ఇంకా డైలీ అయితే బాదం నానబెట్టేస్తాను. ఇంకా ఒక బాదం, ఒక 5-6 బాదం అలా. ఇది అయితే మా సార్ ప్లేట్ అనమాట. ఈ రాగి జావా ఈ పెసర్లతో చేసామనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. చట్నీ ఏం అవసరం లేదు, పిండి రుబ్బాల్సిన అవసరం లేదు, అదంతా ఏం ఉండదు, ఈజీగా అయిపోతుంది. ఇంకా మా సార్ కూడా బాగా తింటారు. కాకపోతే మా పిల్లలే అంత మంచిగా తినరు, వాళ్ళైతే టిఫిన్సే బాగా తింటారనమాట. ఇంకా ఈరోజు మాత్రం వాళ్ళకి చెప్పాను అవన్నీ కూడా కంప్లీట్ చేసేయాలి అని అంటే, మా చిన్నమ్మాయి అయితే ఓన్లీ వాటర్ మెలన్ మంచిగా తినేసింది. ఇంకా మిగిలినవన్నీ కూడా అలానే పెట్టేసి ఇంకా వాటితో బతుకమ్మ ఆట ఆడింది. మా పెద్దమ్మాయి అయితే ఇంకా ఇలాంటి గింజలు ఉంటాయి కదా, అవి అయితే అస్సలు తినదు. ఇంకా తనకైతే ఫుడ్లో సెలెక్టివిటీ చాలా ఎక్కువ, వెజిటేబుల్స్ ఏం తినదు. వెజిటేబుల్స్ అయితే ఒక్కటి కూడా ఏం తినదు తను.
ఏమైంది వెరోనికా?
చాలా అవి తినేసేయి. వేదా, నువ్వు తినవు? బతుకమ్మనా? బతుకమ్మ ఆట ఆడుతున్నావా? మరి తినమ్మా అవి, బతుకమ్మ ఆట ఆడద్దు. మీతో ఇట్లుంటుంది. మంచిగా పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, మంచూరియా అయితే నేను తింటా నేను తింటా అంటారు. ఇట్లా మంచిగా ఫుడ్ పెడితే మాత్రం తినరు. ఓయ్ వేదాంశి, ఆట ఆడొద్దు, తినది. అన్ని కింద పడేసిర్రు. చూసారా, మా అమ్మాయిలకు తినమని చెప్తే ఇంకా అలా ఆటలాడుతున్నారనమాట. వాళ్ళు తినకుండా వదిలేసినవన్నీ నేనే తీసుకొని మళ్ళీ ప్లేట్లో ఇలా పెట్టేసుకున్నాను కొన్ని అయితే. ఇంకా ఇది రాగి జావ, కానీ రాగి జావలో పెరుగు ఇలా వేయొద్దు, కానీ జస్ట్ మంచిగా మజ్జిగలాగా చేసేసి వేసేయాలి. కానీ ఈరోజు ఇలా వేసుకున్నాను అనమాట. కొంచెం పెరుగు ఇలా ఉండకూడదు, పల్చగా ఉన్నది మాత్రం వేయాలి. ఇంకా ఇది వచ్చేసి నా ప్లేట్. మా ఇద్దరు మేడమ్స్ కొంచెం తినేశారు కదా, ఇంకా ఆట ఆడుకుంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా అవుతున్నట్టుంది. ఈరోజైతే కొంచెం వర్క్ ఎక్కువగానే ఉంది. ఇంకా రాగులు అవన్నీ జొన్నలు ఉన్నాయి కదా, ఇంకా వాటన్నింటినీ కూడా కడిగేసి పెట్టేసేయాలి. ఇంకా నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. ఇంకా ఇలా టిఫిన్ చేయడం వల్ల ఏంటంటే మంచిగా హెల్తీగా ఉంటుంది, అంటే కొంచెం లైట్గా అనిపిస్తుంది. ఇప్పుడు దోశ అవన్నీ తిన్నామనుకోండి హెవీగా ఉండి నాకు అసలు ఏం వర్క్ చేయాలనిపించదు. ఇంకా అందుకే ఎప్పుడు కూడా నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఇంట్లో పని అంతా చేసేసి ఆ తర్వాత టిఫిన్ చేస్తాను. ఎందుకంటే తినగానే నాకు ఏం వర్క్ చేయాలనిపించదు. కానీ ఈ ఫ్రూట్స్ అయితే అలా కాదనమాట, మనం ఎంత తిన్నా కానీ లైట్గా ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే ప్రతిరోజు ఫ్రూట్స్ ఉండాలంటే కొంచెం కష్టం. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా కడగడం స్టార్ట్ చేసేసాను. శనగలు మేము రత్నదీప్లో చూసినప్పుడు 200 చేంజా సంథింగ్ ఎంతో ఉంది, గుర్తుకు లేదు. అది చాలా ఎక్కువ రేట్ అనిపించి ఇంకా నేను తీసుకురాలేదనమాట. అక్కడ ఈ కిరాణా షాప్లో అయితే 90 రూపీస్ కేజీ అంట. ఇంకా ఇవి కూడా బాగానే ఉన్నాయి. జొన్నలు అయితే 75 రూపీస్ కేజీ, ఇంకా రాగులు అయితే 40 రూపీస్. ఈ సజ్జలు కూడా అంతే 40 రూపీస్ అలా కేజీ ఉంటుంది. ఇంకా ఈ సజ్జలను అయితే పిండి ఏం పట్టించను, దోశ వేయడానికి మాత్రమే సజ్జలు అనమాట. మిగతావన్నింటిని కూడా పిండి కోసం. ఒక చేతితో ఫోన్ తీస్తున్నాను, ఇంకా అందుకే ఒక చేతితో రావట్లేదు అనమాట సరిగ్గా. ట్రైప్యాడ్కి సెట్ చేస్తే బాగుండేది, కానీ ఇంకా నాకే ట్రైప్యాడ్ ఊరికే సెట్ చేయాలి మళ్ళీ తీయాలి అనిపించి ఇంకా నేనేం ట్రైప్యాడ్ పెట్టలేదనమాట. జస్ట్ ఊరికే ఇంక ఇలా అయితే వీడియో తీశాను.
ఈ జొన్నలలో కొంచెం చెత్త ఉంటుంది, అలాగే రాళ్ళు ఉంటాయి. మనం గాలించడం వస్తే గాలిస్తే బాగుంటుంది, కానీ నాకు రాదు గాలించడము. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక 2-3 టైమ్స్ మంచిగా కడిగేస్తాను. కడిగిన తర్వాత ఇవి ఆరబెట్టేస్తాను అనమాట. ఒక 2 డేస్ అలా ఆరాలి. ఆరిన తర్వాత వీటినైతే మళ్ళీ ప్లేట్లో వేసేసి రాళ్ళన్నీ చూస్తానన్నమాట, అందులో ఏమైనా రాళ్ళు ఉన్నాయా లేదా అని. అలా చూసేసి మళ్ళీ ఒకసారి చెరిగేస్తానన్నమాట. ఇంకా అందులో ఏమన్నా ఉంటే మొత్తం కూడా డస్ట్ అలాంటిదంతా కూడా పోతుంది. చెరిగేస్తాను చాటతోటి. సో ఇదంతా కూడా కొంచెం ప్రాసెసే, కానీ మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి 1 మంత్ వరకు బాగుంటాయి అన్నమాట. ఇంకా 1 మంత్ కంటే ఎక్కువగానే ఉంటుంది, కానీ ఒకవేళ మనం బై మిస్టేక్లో ఎప్పుడన్నా తడి చేయి పెట్టామనుకోండి అది పురుగు పడుతుంది అనమాట. నేను లాస్ట్ టైం పట్టించాను పిండి, ఒక 2-3 మంత్స్ బ్యాక్ అనుకుంటా అప్పుడు పట్టించాను. అప్పుడు పట్టించిన పిండి ఇప్పటికి కొంచెం ఉంది, అది ఇప్పటికి కూడా కొంచెం కూడా పురుగు పట్టలేదు. నేను మళ్ళీ పురుగు పట్టిందేమో అని చెప్పేసి జల్లెడతో పట్టేశాను, కానీ అందులో ఒక్క పురుగు కూడా రాలేదు. ఎందుకంటే మనం వీటిని మంచిగా కడిగేసి ఎండబెట్టడం మంచిగా ఎండబెట్టేసేయాలి. అవి మంచిగా తడి లేకుండా ఎండితే మనం పిండి పట్టించినప్పుడు అవేం పురుగు పట్టదనమాట. తడి తడిగా ఉన్నప్పుడే మనం పిండి పట్టించి అది వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసామనుకోండి పిండి పైన, ఇంకా అలాగే మనం తడి చేలు పెట్టామనుకోండి పిండిలో, వాటన్నింటి వల్ల పురుగు పడుతుంది అనమాట. లేదంటే అసలు ఏం పట్టదు, బాగుంటుంది. నేనైతే వీటిలో ఒక స్పూన్ పెట్టేస్తాను, చెయ్యి అయితే అసలు పెట్టను అనమాట. అందుకని చెప్పేసి బాగానే ఉంటుంది, ఎప్పుడు కూడా ఏం అవ్వదు. జొన్నల కంటే ఎక్కువగా రాగుల్లో కొంచెం ఇసుక ఎక్కువగా ఉంటుంది, దుమ్ము ఎక్కువగా ఉంటుంది. ఇంకా వీటన్నింటిని అయితే అలా కడిగేసాను మంచిగా. మీకు జస్ట్ చూపించడం అలా చూపించాను, కానీ ఒక్కొక్క దాన్ని అయితే 3 టైమ్స్ అలా కడిగేసాను. కడిగేసిన తర్వాత దీన్ని ఫస్ట్ ఒక క్లాత్లో వేసేసి కొంచెం వాటర్ పోయిన తర్వాత మనం ఇలా ఆరబెట్టామనుకోండి కొంచెం ఫాస్ట్గా ఆరుతాయి. కానీ ఇంకా మా అమ్మాయిలు ఎక్కడ పెట్టినా కానీ తీస్తారు, మళ్ళీ వాటన్నింటినీ ఆగమాగం చేసేస్తారని చెప్పేసి కడగ్గానే వెంటనే ఇంకా ఇలా అయితే వేసేసాను. ఇప్పుడు కొంచెం ఎండాకాలమే కదా, అందుకని చెప్పేసి 2 డేస్లో అయితే పర్ఫెక్ట్గా బాగా ఎండిపోతాయి. ఇంకా ఈరోజు మార్నింగ్ వేసాను కదా, ఇంకా నెక్స్ట్ డే నైట్ టైంలో పట్టించేసాను అనమాట. అప్పుడైతే బాగా ఎండిపోయాయి. ఈ రెండు కలిపి మొత్తం ఒక 4 కేజెస్ ఉంటాయి. జొన్నలు అయితే 4 కేజెస్, రాగులు అయితే 2 కేజెస్ అనమాట. మొత్తం 6 కేజెస్. ఈ జొన్నలు 2 కేజీలు ఏమో పిండి పట్టించేసాను, 2 కేజీలేమో రవ్వ పట్టించేసాను. ఇంకా రాగులు అయితేనేమో మొత్తం కూడా పిండి పట్టించేసాను, రాగి జావ కోసం, రొట్టె కోసం.
ఈ జొన్నలల్లో లాస్ట్ టైం అయితే నేను అన్నీ కలిపి పట్టించేసాను, రాగులు, జొన్నలు, సజ్జలు అలా. ఇంకా రొట్టె చేస్తుంటేనేమో కొంచెం బాగానే చేయడం అయితే వస్తుంది, కానీ చేసిన తర్వాత గట్టిగా అనిపిస్తుంది రొట్టె, మెత్తగా రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఈసారి ఇందులో ఏం వేయకుండా జస్ట్ రాగులు ఈ జొన్నలు మాత్రమే పట్టించేసాను అనమాట. ఇంకా పట్టించేసి వేడి నీళ్ళలో పిండి కలిపేసి పెట్టేసి జస్ట్ చపాతీ ఎలా చేస్తాం మనం కోలతో అలా చేస్తున్నాను. కొంచెం పర్లేదు బాగానే వస్తున్నాయి. జొన్నలు అయితే మంచిగా అనేసాను. ఇంకా ఇప్పుడు రాగులు అనమాట. ఇంకా ఈ రాగులలో అయితే కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి, ఇంకా అసలు స్ప్రెడ్ అవ్వ కూడా అవ్వట్లేదు. మా ఇద్దరమ్మాయిలు అసలు వీటిని మంచిగా ఉంచరనమాట. మా పెద్దమ్మాయి అంటే కొంచెం చెప్తే వింటది, కానీ మా చిన్నమ్మాయి చాలా కోతి పిల్ల, ఇంకా అన్నీ కూడా ఒక దాంట్లో నుండి ఒక దాంట్లో అన్నీ కలిపేస్తుంది. అందుకే ఇంకొకసారి ఇందులో వేసేసి మనం డోర్ పెట్టేసామనుకోండి, ఇంకా అందులోకి ఏదో ఒకటి ఉంది, <laughs> బాముంది, ఏదో ఒకటి ఉందని చెప్తే ఇంకా అందులోకి వెళ్ళదనమాట. ఈ రెండింటిని కూడా ఇలా అయితే మంచిగా అనేసాను అనమాట. ఇంకా ఫ్యాన్ అయితే వేసేసాను. మనం ఫస్ట్ కొంచెం ఆరేంత వరకు ఫ్యాన్ వేసామనుకోండి, ఇంకా ఈజీగా త్వరగా ఆరిపోతాయి. ఇంకా ఇల్లంతా మొత్తం క్లీనింగ్ అయిపోయింది, కానీ ఈ ఫ్రిడ్జ్ ఒక్కటి పెండింగ్ ఉంది. ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ అయిపోయాయి. ఇదంతా ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఇవన్నీ చేసేసి 10 డేస్ అయ్యింది. ఆల్రెడీ 10 డేస్ అయిపోయింది. నేను ఇంటి దగ్గర నుండి రాగానే ఫస్ట్ సెకండ్కి అలా చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు డేట్ వచ్చేసి ఈరోజు 15th March. ఇంకా మా సార్ అంటున్నారు మళ్ళీ 2 డేస్ ఊరికి వెళ్దామా అని. నేను అస్సలు రానంటే రాను, కష్టపడి <laughs> ఇల్లు మొత్తం నీట్గా చేసుకున్నాను. 2 డేస్ వెళ్ళినా 1 డే వెళ్ళినా ఇల్లు మొత్తం మళ్ళీ ఎలానో అయిపోతుంది. ఇంకా నేనైతే అస్సలు రాను, మా అత్తమ్మని రమ్మని చెప్పామన్నమాట మా ఇంటికైతే. ఇంకా ఊరికే చేంజ్ అవుతూ ఉంటే వాటర్ అవన్నీ కూడా మా అమ్మాయికి అసలు పడట్లేదు. మా పెద్దమ్మాయికి అయితే ఈ బైక్ జర్నీ ఇవన్నీ చేయడం వల్ల ఇంకా అసలు ఊరికే ఫీవర్ వస్తూ ఉంది తనకి. ఇంకా అందుకే నేను వెళ్ళట్లేదు, మా అత్తమ్మని రమ్మని చెప్పామన్నమాట. మనం ఫ్రిడ్జ్ ఎప్పుడూ ఎక్కువగా క్లీన్ చేస్తూనే ఉంటాము, నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఒకప్పుడైతే వెనస్డే వెనస్డే చేసేది, కానీ ఇంకా ప్రతిసారి కూడా చేయొద్దు అని అంటే ఒక 15 డేస్కి అలా అయితే డీప్ క్లీన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మరీ అంత మురికిగా ఏం లేదు, ఈజీగానే మంచిగా అయిపోయింది. ఇంకా లోపలైతే క్లీన్ చేసేసాను, ఇంకా బయట కూడా క్లీన్ చేసేస్తున్నాను.
ఇంకా ఇక్కడితో అయితే మన క్లీనింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ నుండి అయితే డైటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే ఇవన్నీ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకా తీసినవి ఒక 4-5 ఉన్నాయి. వాటి తర్వాత డైటింగ్ అని కాదు కానీ ఫుల్గా మంచి హెల్దీ రెసిపీస్ అలా అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే అలా షేర్ చేస్తాను. ఇంకా పైన కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇది క్లీన్ చేసినప్పుడే నీట్గా ఉంటుంది. వన్ డే తర్వాత మళ్ళీ యథావిధిగా ఫుల్గా డస్ట్ పడుతుంది. ఇంకా ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసాను. చేసేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టేశాను. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందుకే ప్రతిసారి మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా వాటర్ మెలన్ అయితే తీసుకొస్తున్నాము. ఈ వాటర్ మెలన్ జ్యూస్ అలా చేస్తాను కానీ దాంట్లో షుగర్ కానీ ఇంకా ఏం వేయను, జస్ట్ ఎలా ఉందో అలా జ్యూస్ వేసేస్తాను అనమాట, అంతే. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.